నమస్కారం అండి ఇప్పుడు నేను ఒక పనికి మాలిన ఛానల్ గురించి ఒక పనికి మాలిన జర్నలిస్ట్ కమ్ ఎర్నలిస్ట్ గారి గురించి మాట్లాడదలుచుకున్నా వాడికి కనీసం గౌరవం ఇవ్వదలుచుకోలేదు బికాస్ వాడికి ఫేక్ ఏదో ఒరిజినల్ ఏదో కనీసం రికగ్నైజ్ చేసే తెలివి కూడా లేదు ఇలాంటి విధవల్ని జర్నలిస్ట్గా పెట్టుకున్న ఛానల్ ఇంత గొప్ప ఛానల్లో ఇలాంటి వెదవలు జర్నలిస్ట్ అయిపోయారంటే అసలు దాన్ని మనం ఏమనుకోవాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ యా వాడు చెప్పొచ్చేది ఏంటంటే వాడి పేరు జాకీ అంటే జాకీ శ్రీకోర్ట్ ఎంగిలి మెతుకులు తినే మెతుకులకు లోకేష్ అన్న పుట్టిన రోజు గుర్తుకు రాలేదా మీ నాయకుడు లో ఇదంతా కూడా ఈ సారాంశం అంతా కూడా నేను తర్వాత చెప్తానులేండి అంటే ఇది లోకేష్ అన్న బర్త్డేకి నే నేనేదో పవన్ కళ్యాణ్ గారు జనసేన ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ట్వీట్ చేయలేదని చెప్పేసి నేను జనసేన పార్టీని విమర్శించాను అన్నట్లు వీళ్ళు చేసిన పోర్ట్రే అది వైసీపీ అదవాలు చేశారు అశుద్ధం తినే పనికిమల్ని అదవాలు చేశారు అనే విషయం అందరికీ తెలిసింది అది ఎడిట్ అని కూడా క్లియర్ గా తెలుస్తుంది అది ఎందుకు ఎడిటో కూడా చెప్తా జనసేన పార్టీకి అన్ని అంటే నేతలతో సహా అన్ని అందుకే మిమ్మల్ని జెండా కూలీలు యా వీడి కంక్లూషన్ వాడ్స్ ఇవన్నీ అన్న తర్వాత ఏమనిపించింది అంటే వీడు ఎంత హేట్రేట్ స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాడో పొత్తు మీద అంత హేట్రేట్ స్ప్రెడ్ చేయడానికి ట్రై చేశాడు అరే జాకీర్ అనే పనికి మాలిన ముసలి సన్నాసి పనికి మాలిన ఎదవా ఒకసారి ట్వీట్ని చెక్ చేయి ట్వీట్ ఎలా ఉంటుంది ఎక్స్లో ట్వీట్ వేస్తే ఎంత గ్యాప్ వస్తుంది యూజర్ ఐడికి ఆ ట్వీట్కి కానీ అక్కడ ఎడిట్ చేసింది ఎంత గ్యాప్లో ఉంది ఇదంతా చెక్ చేసావనుకో నీ పనికి మాలిన తనం ఇలా బయట పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా ఇట్లా నాతో తిట్లు తినే అవసరం వచ్చి ఉండేది కాదు కదా నిన్నేవాడు రా జర్నలిస్ట్గా చేసింది అంటే మీకు వచ్చే ఐదు రూపాయల కోసం ఏ అశుద్ధమైనా తినడానికి సిద్ధంగా ఉంటారా మీరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కాళ్ళు అడిగి నీళ్లు తాగండ్రా మీరు దానికి సరిపోతారు మీరు వాడు చేసింది ఏ రోజు వాడు చేసింది తప్పులు ఎప్పుడు జనాల్లోకి తీసుకెళ్ళరు వాడు పెంట తినమంటే తినే రకం మీరు వాడిని పొగుడుకోవాలంటే వాడిని ఎలివేషన్లు వేసుకోవాలంటే వేసుకోండి కానీ ఫేక్ కూడా చేసి ఆ ఫేక్ని ప్రమోట్ చేయడానికి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఆ యూట్యూబ్ ఛానల్ దానికి సబ్ యూట్యూబ్ ఛానల్స్ కడపనో లేకపోతే కర్నూలు అనో లేకపోతే వెస్ట్ గోదావరి అనో ఈస్ట్ గోదావరి అనో అన్నిట్లో రకరకాలుగా తిప్పిన ఏం యూజ్ వచ్చారు దానికి ఆ వీడియోకి చెప్పుకి జనరల్గా నా డైలాగ్ అనమాట ఏ పెంట రాసి కొట్టాలి మిమ్మల్ని ఆవు పెంట రాసి కొట్టాలా గేదె రాసి కొట్టాలా మనుషుల పెంట రాసి మిమ్మల్ని కొట్టాలా కొట్టినా తప్పలేదు ఆ పెంట అవుతుంది మీలాంటి వాళ్ళని కొడితే పనికి మళ్ళీ ఎదవళ్ళారు మళ్ళీ మీరు జర్నలిస్టులు జర్నలిజం అంటే ఒక ఎథిక్స్ ఉన్న జాబ్ దాన్ని విలువ మీలాంటి ఎదవలు డబ్బు కక్కుతుపడి అడ్డగోలుగా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఆ డబ్బులకి కక్కుత పడి దాన్ని అమ్ముకోకండి జర్నలిజానికి ఉన్న వాల్యూని తీయకండి